Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో బంగాళదుంపతో వడియాలు ఎలా పెట్టాలి అని చెప్పి చూపిస్తున్నాను. చాలా డీటెయిల్డ్గా అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. బంగాళదుంపతో అయితే వడియాలని చెప్పాను కదా, కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతా మనం బంగాళదుంప వడియాలు పెట్టుకున్నామంటే ఒకటి వన్ ఇయర్ అంతా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బంగాళదుంపలు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి కొందరికి పెట్టడం రాకపోతే. ఇట్లాంటివి ఏమీ రాకుండా చాలా సింపుల్ టెక్నిక్స్తో అయితే చెప్తున్నా అండి. ఫస్ట్ మనము రెండు కేజీలు బంగాళదుంపలు అయితే తీసుకోవాలి. రెండు కేజీలు కాదు, మీ ఇష్టం, మీరు కావాల్సిన తీసుకోవచ్చు. నేనైతే టూ కేజీస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ టూ కేజీస్ తీసుకునేటప్పుడు మనం బంగాళదుంపలు చూస్ చేసుకునేటప్పుడు పెద్ద పెద్ద బంగాళదుంపలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం వడియాలు పెట్టి అవి ఎండిపోయిన తర్వాత చాలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయిపోతాయి. చిన్నగా తీసుకున్నామంటే అవే ఇవి కొంచెం పెద్దవి అనుకోండి, ఎండితే ఇంకొంచెం కనపడతాయి అన్నమాట. అందుకని చెప్పి మనం చేసేటప్పుడు ప్రాసెస్ కూడా ఇట్లా పెద్ద పెద్దవి అయితేనే చాలా ఈజీగా అయిపోతుంది కూడా. కాబట్టి మనం తీసుకునేటప్పుడు ఇట్లాగే పెద్ద పెద్ద సైజులో అయితే బంగాళదుంపలు తీసుకోవాలి. నేను తీసుకున్న బంగాళదుంపలు అయితే కేజీకి నాలుగే వచ్చినాయి, రెండు కేజీలకి ఎనిమిది అయితే వచ్చినాయి. కాబట్టి ఈ విధంగా చూస్ చేసుకోవాలి బంగాళదుంపల్ని. ఫస్ట్ టిప్ వచ్చేసి. నెక్స్ట్ బంగాళదుంపని ఇట్లా నీట్గా పీల్ చేసేసుకోవాలి. అన్నిటినీ పీల్ చేసేసుకొని ఇవి వాటర్లో అయినా వేసుకోవాలి, లేకపోతేనేమో ఫాస్ట్గా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవాలి. ఇది వచ్చేసి సెకండ్ టిప్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ స్లైస్ చేసేసుకుందాము. బంగాళదుంప చిప్స్ చేసేటప్పుడు చాలామంది కత్తితో కట్ చేస్తూ ఉంటారు. ఒకటి అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒకటేమో చాలా లావుగా వస్తుంది, ఒకటేమో చాలా పలుచగా వస్తుంది మనం చేతితో కట్ చేసేటప్పుడు కత్తితో. కాబట్టి ఇట్లాంటి స్లైసర్ ఉంటే చాలా కన్వీనియంట్గా చిప్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే చిప్స్ పెట్టుకోవటం ఇంట్రెస్ట్గా ఉంటే, అంటే బంగాళదుంప వడియాలు చేసుకోవటం ఇంట్రెస్ట్గా ఉంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో చిప్స్ చేసుకునేటప్పుడు కూడా మనకి తక్కువ ప్రాసెస్లో తక్కువ టైంలో అయితే అయిపోతుంది. కాబట్టి చేత్తో కట్ చేయటం కన్నా ఇట్లాంటి స్లైసెస్తో చాలా ఈజీగా అయితే ఎన్ని కేజీలైనా స్లైస్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఉన్న బంగాళదుంపలన్నీ నేను వన్ బై వన్ మొత్తం ఇలా నీట్గా స్లైస్ చేసేసుకున్నాను. స్లైస్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం చన్నీళ్ళలో వేసుకోండి. వెంటనే చన్నీళ్ళలో వేసుకోవటం వల్ల బంగాళదుంపలు బ్లాక్ కలర్లోకి రాకుండా ఉంటాయి. మనం ఇవి చేసేటప్పుడు కొంచెం చిన్న మిస్టేక్ చేసినా కానీ బంగాళదుంపలన్నీ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. కాబట్టి అన్నీ కట్ చేయగానే వెంటనే నీళ్ళల్లో వేసేసేయండి. లేదంటే మీరు ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయినా చేసుకుంటే బ్లాక్ కలర్లోకి రాకుండా అయితే ఉంటాయి. చూసారు కదా నేను ఎంత నీట్గా స్లైస్ చేస్తున్నానో, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా నీట్గా రౌండ్గా అయితే కట్ అవుతుంది. ఇట్లాంటివి మనము ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకునేటప్పుడైనా లేకపోతే మనం ఇంట్లో ఆలు చిప్స్ చేసుకునేటప్పుడైనా కానీ చాలా ఈజీగా ఈ మెథడ్లో అయితే అయిపోతుంది. కాబట్టి ఇట్లాంటి స్లైసర్ ఒకటి ఉంచుకుంటే మీకు దేనికైనా చాలా కన్వీనియంట్గా అయితే ఉంటుంది. చూసారు కదా ఇప్పుడు స్లైస్ చేసినవన్నీ చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, అన్నీ రౌండ్గా వచ్చినాయి. ఇట్లాగా మనము స్లైసర్ ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు మొత్తం అన్నీ. ఇవన్నీ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంతవరకు సగం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, పెద్ద గిన్నె తీసుకోవాలి. మనకి బంగాళదుంపలు ఉడికిపోయేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా బంగాళదుంపలు తిరగాలి, అందుకని పెద్ద గిన్నె తీసుకొని దీంట్లో నిండా నీళ్లు పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసే ముందు మనం పొయ్యి మీద పెట్టేసుకొని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఈ స్లైస్ చేసుకునేటప్పటికి ఇవి నీళ్ళన్నీ వేడైపోతాయి. నెక్స్ట్ నీళ్లు వేడైపోయిన తర్వాత మనము ఒక ఫోర్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే పింక్ సాల్ట్ వేస్తున్నాను, నా దగ్గర పింక్ సాల్ట్ ఉంది అందుకని పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా మొత్తం తిప్పేసుకోవాలి. సాల్ట్ అనేది బాగా కరిగిపోవాలి, ఎక్కడ సాల్ట్ అనేది ఉండకూడదు. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం ముందుగా అన్నీ స్లైస్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉంచుకున్నాం కదా, అవన్నీ వాటర్ తీసేసుకొని ఇట్లాగ నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఒకటి మీరు స్టవ్ ఆన్లో పెట్టుకొని ఇవి ఉడకబెట్టుకోవాలి. లేదు ఉడికిపోతే మొత్తం సాఫ్ట్గా మెత్తగా బ్రేక్ అయిపోతాయి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి నీళ్ళలోనే ఒక ఐదు నిమిషాలు ఉంచు ఉంచారనుకోండి, బంగాళదుంపలు చాలా తొందరగా కుక్ అయిపోతాయి వేడి నీళ్ళలో వేయంగానే. కాబట్టి ఆ ప్రాసెస్ కానీ ఈ ప్రాసెస్ కానీ ఏదో ఒకటి ఫాలో అవ్వండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. లేదంటే కుక్ అయిపోతే విరిగిపోతాయి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేడి నీళ్ళలో ఉంచారంటే అసలు బ్రేక్ అవ్వవు. నెక్స్ట్ నైంటీ పర్సెంట్ బాగా మెత్తగా కుక్ అవుతాయి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు మిగిలినవి కూడా కుక్ అయిపోద్ది అనమాట ఈజీగా. కాబట్టి మీకు నచ్చిన ప్రాసెస్ ఏది కావాలనుకుంటే అది చేసుకోండి. ఎండాకాలం వచ్చిందంటే వడియాలు, అప్పడాలు వీటన్నిటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తాం కదా ఆడవాళ్ళు. ఒకసారి ఈ బంగాళదుంపతో కూడా చిప్స్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ సాఫ్ట్గా డెలికేట్గా వస్తాయి అన్నమాట.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి బంగాళదుంపలు ఇంట్లో అవైలబుల్గా ఉన్నా లేకపోయినా పిల్లలు చిప్స్ కావాలి, ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అన్నప్పుడైనా కానీ ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సాంబారు పచ్చళ్ళలోకి అయితే ఈ వడియాల టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి మా అమ్మ చిన్నప్పటి నుంచి ఎప్పుడు ప్రతి ఇయర్ చేస్తూనే ఉండేది, చాలా బాగుండేది టేస్ట్. ఎప్పుడైనా సడన్గా నాలుగింటికి స్నాక్స్ తినాలనిపించినా కానీ ఇవి ఫ్రై చేసుకొని తినేసేవాళ్ళం, బంగాళదుంప చిప్స్ లాగా ఉండేవి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. మనకి కొంచెం ప్రాసెస్ టైం పట్టిద్ది అంతే, జస్ట్ ఒక వన్ అవర్ టైం పట్టిద్ది. మీరు ఎండలో ఎండ ఎండబెట్టేసుకున్నారంటే వన్ డేలో ఎండిపోతాయి, మళ్ళీ అంత కన్వీనియంట్గా ఉంటాయి చేసుకుంటే మాత్రం. ఇప్పుడు ఇవన్నీ ఒక టూ త్రీ టైమ్స్ బాగా కలిపేసుకొని ఉడకబెట్టేసుకొని వీటన్నిటిని చూసుకోవాలి, ఎంతవరకు ఉడికినాయి ఏంటి. బాగా మరీ ఎక్కువగా ఉడికినాయి అంటే డెలికేట్గా ఉండి ఇరిగిపోతాయి. కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి వడియాలు ట్రై చేయండి. బ్లాక్ కలర్లోకి కూడా రావు. అలాగే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. నేనైతే ఈ వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే మా పాప అప్పుడప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి, చిప్స్ కావాలి అని గొడవ చేస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఈజీగా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనము ఫ్రై చేసేసి ఇచ్చేసామనుకోండి, ఇంకా వాళ్ళకి ఇంకా ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ లేకుండా ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది ప్యాకెట్స్లో కూడా తింటారు, ప్యాకెట్స్లో కూడా తినే పని లేకుండా ఇవి హ్యాపీగా ఇంట్లో చేసేసుకొని తినేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళేమీ లేకుండా వడకట్టేసుకొని అన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇవి కొంచెం ఆరనివ్వాలి, అంటే ఒక ఫైవ్ మినిట్స్ నార్మల్గా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత వీటిని నీట్గా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. మీరు ఇవి చేసుకునేటప్పుడు మళ్ళీ మనం మార్నింగ్ సిక్స్కి అంటే ఎండ వచ్చే ముందు చేసుకున్నాం అనుకోండి, ఈ ప్రాసెస్ అంతా అయిపోయేటప్పటికి మీకు సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయిద్ది, ఎండ వచ్చేసిద్ది. ఇవన్నీ తీసుకెళ్ళి డైరెక్ట్గా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. మీరు బై మిస్టేక్లో వీటిని డైరెక్ట్గా ఎండలో ఎండబెట్టకుండా కాసేపు ఇలాగే ఉంచినా, లేకపోతే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ చేసుకొని ఇవి పక్కన పెట్టేసినా మొత్తం బంగాళదుంపలన్నీ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఈ టిప్పుని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మార్నింగ్ అంటే సండే రోజే అనుకోండి, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, సిక్స్కి స్టార్ట్ చేసుకున్నారనుకోండి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవరే పట్టిద్ది. చిప్స్ పెద్ద పెద్దవి చూస్ చేసుకున్నారనుకోండి హాఫ్ అన్ అవరే పట్టిద్ది, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. హాఫ్ అన్ అవర్లో ఎండ వచ్చే టైం కల్లా తర్వాత మీరు ఆరబెట్టేసుకోవాలి. ముందు ఆరబెట్టుకున్నా కానీ లేకపోతే ఎండ తగలకుండా మీరు నార్మల్ ప్లేసుల్లో ఆరబెట్టినా కానీ ఇవన్నీ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయి బంగాళదుంపలు అస్సలు బాగోవు, చండాలంగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన టిప్ ప్రకారం ఫాలో అయ్యారనుకోండి, మీరు సిక్స్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసుకున్న సెవెన్ సెవెన్ థర్టీకి ఎండలో ఎండబెట్టేసుకున్నారంటే వన్ డేలో ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా, ఈ ఎండాకాలానికి ఫైవ్ కల్లా మొత్తం ఎండిపోతాయి, అంత బాగుంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకునేటప్పుడు ఇంకోటి ఏంటంటే కొంచెము డిస్టెన్స్ ఇవ్వండి ఒకదానికొకటానికి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసినా కానీ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఒకదాని మీద ఒకటి వేయకుండా కొంచెము మనం వడియాలు పెట్టుకుంటాం కదా, బియ్యం పిండి వడియాలు పక్క పక్కన పక్క పక్కన, అట్లాగా బంగాళదుంప బంగాళదుంప పక్క పక్కన పక్క పక్కన పెట్టేసుకొని నీట్గా తీసుకెళ్ళి వీటన్నిటిని ఎండలో పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మీరు ఎండలో కూర్చొని అంటే బయట కూర్చొని వేసుకోవాలన్నమాట. ఇంట్లో పెట్టుకొని మళ్ళీ బయటకు తీసుకెళ్లారంటే మొత్తం ఒక కుప్పలాగా అయిపోయిద్ది. చూసారు కదా ఈవినింగ్ కల్లా ఎంత బాగా ఎండిపోయినాయో. ఇంకోటి ఏంటంటే మనము కాటన్ క్లాత్ మీద ఎండబెట్టేటప్పుడు చుట్టూ రాళ్ళు పెట్టుకున్నారనుకోండి, గాలికి ఎగిరిపోకుండా ఉంటాయి, ఒకదాని మీద ఒకటి పడకుండా ఉంటాయి, బ్లాక్ కలర్లోకి రాకుండా ఉంటాయి. ఒకటొకటి టచ్ అయినా కానీ బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా ఈవినింగ్కి అన్నీ అయిపోయినాయి, కరకరలాడుతూ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను నేను. ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా పెద్దవి అవి తెల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక బాండీలో, చిన్న బాండీలో ఆయిల్ పెట్టుకున్నాను. చూసారు కదా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా బంగాళదుంపతో వడియాలు అయితే రెడీ అయిపోతాయి. మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదా. చూడండి ఎంత వైట్ కలర్లోకి వచ్చేసినాయో. నెక్స్ట్ అలాగే చిన్నవి కూడా పెద్దవి అయినాయి అన్నమాట ఫ్రై చేయంగానే. బంగాళదుంప వడియాలు టేస్ట్ చాలా బాగుంటాయి. దీనిలోకి మనము ఉప్పు కారం ఇవన్నీ వేసుకొని పప్పుచారులోకి, పచ్చడిలోకి, అట్లాంటి వాటిల్లోకి, రసంలోకి నంచుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి కదా, అట్లాంటప్పుడు ఒకసారి వన్ డే ఇవి ట్రై చేసి ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళకి జంక్ ఫుడ్ అంటే బయట లేసు ఇట్లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ పోకుండా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే పెట్టేసుకొని దీంట్లోకి ఉప్పు అలాగే కారం, మీరు కావాలనుకుంటే ఉప్పు కారం వేసుకోవచ్చు. నేనైతే మాత్రం కొంచెం ఉప్పు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, నెక్స్ట్ అలాగే లైట్గా మిరియాల పొడి వేసుకొని ఇట్లాగా టూ త్రీ టైమ్స్ సాల్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ చాట్ మసాలా. ఈ చాట్ మసాలా వేయటం వల్ల కూడా పిల్లలకి కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించి ఈజీగా తినేస్తారు. చూడండి నా చేతిలో ఊరికి ఎంత డెలికేట్గా విరిగిపోతున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ఈ సమ్మర్కి ట్రై చేయండి, పిల్లలకు కూడా చేసి ఇవ్వండి. బయట కొనే వాటికన్నా ఇట్లా ఇంట్లో హెల్తీగా చేసుకోవడం చాలా బెటర్ కదా. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.